వాళ్ళ వాళ్ళ హోదాలు గౌరవాన్ని తగ్గకుండా నిర్ణయాలు తీసుకోవడానికి, ఏఐసిసికి సూచనలు ఇవ్వడానికి, వీళ్ళందరినీ సమన్వయం చేయడానికి కేసీ వేణుగోపాల్ గారు కమిటీని నియమించారు. ఎవరికైనా నియోజకవర్గాల వారిగా, జిల్లాల వారిగా, రాష్ట్ర స్థాయిలో ఉండే నాయకులకు ఎలాంటి ఆలోచనలు వచ్చినా ఆలోచనలు పంచుకోవడానికి, ఆందోళన చేయడానికంటే ఆలోచనలు పంచుకోవడం ద్వారా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే గారు, దీపాదాస్ మున్షి గారు, మీనాక్షి నటరాజన్ గారు, జానారెడ్డి గారు మీకు అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీతో చర్చించడానికి, మీకేవైనా మీడియా వాళ్ళు కల్పించిన అపోహలు కానీ గందరగోళాన్ని కానీ తొలగించడానికి నాయకత్వం మీకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటుంది. ఆ నిర్ణయం కూడా ఈరోజు పిఎస్సిలో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఎన్నికలు అనగానే అధికారుల పాత్ర అత్యంత కీలకం. గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అంతకంటే దిగువ స్థాయిలో ఉండే అధికారులు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కంటే కూడా ఇంకా ఎక్కువగా టీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తుండ్రు. అలాంటి అధికారులందరినీ కూడా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి వివరాలను సేకరించి వాళ్ళ మీద కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్రంలో ఉండే సీఈఓ గారికి, వివిధ శాఖలకు ఫిర్యాదులు చేయాలన్న చర్చ కూడా జరిగింది. ఉదాహరణ, రాష్ట్ర డీజీపీ గారు ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు సంబంధించిన అధికారి, సైబరాబాద్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర గారు చాలా సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తుండు. టాస్క్ ఫోర్స్లో రిటైర్ ఎప్పుడో అయిపోయిన అధికారులను తీసుకొచ్చి పెట్టిండ్రు. ఎస్ఐబిలో ప్రభాకర్ రావు అనే అధికారి కేసీఆర్ బంధువు ఉన్నాడు. ఇట్లా వివిధ హోదాలల్లా వాళ్ళ బంధువులను, రిటైర్ అయిపోయిన వాళ్ళను, లేకపోతే పూర్తిగా వాళ్ళ పార్టీకి కొమ్ము కాసే ఐఏ ఐపీఎస్ అధికారులను, అంటే డీజీపీ నుంచి డిఎస్పీ వరకు ఈ పరిధులలో ఉండే కొన్ని దగ్గరల సిఐలు కూడా అతిగా ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. వాళ్ళందరి వివరాలను సేకరించి వాళ్లతో పాటు ఐఏఎస్లు, ఉదాహరణ ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు గారు ఉన్నారు. నాకు తెలిసి తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఆయనే ఉన్నాడు. ఎన్నికల షెడ్యూల్ డిక్లేర్ అయిన తర్వాత ఎలక్షన్ నిబంధనలు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నిబంధనలు ఉంటాయి. అంటే నిధుల విడుదల కానీ, నిధుల కేటాయింపులు కానీ దీని మీద నిబంధనలు ఉన్నాయి. లేదా కాంట్రాక్టర్ల బిల్లుల కేటాయింపులో కూడా నియమ నిబంధనలు ఉన్నాయి. అన్నిటిని ఉల్లంఘించి ఆర్థిక శాఖకు సంబంధించిన అధికారుల నుంచి మంత్రుల వరకు నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా రాజకీయ ప్రయోజనాని కోసం నిధులను విడుదల చేస్తుండ్రు. పోయినసారి ఎన్నికల్లో ఓటేస్తుంటే లైన్లో నించున్న వాళ్ళకి రైతు బంధు పైసలు పడ్డాయి నీ ఖాతాలో అని వాళ్ళ ఫోన్లోకి ఎస్ఎంఎస్ వచ్చింది. ఇట్లా రకరకాల సంక్షేమ పథకాలకు సంబంధించి పెన్షన్ లాంటివి తప్ప మిగతా ఏవి కూడా ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత పోలింగ్ అయ్యే వరకు నియంత్రణ పాటించాలి.